ఈరోజు మా భూమి birthday. So there is no special or bigger occasion than this to start my vlogs back or to keep this memorable అనిపించి I decided to do a vlog right now. So మా భూమి తల్లి నిద్ర లేసేసింది చక్కగా.
పాట రావట్లేదు.
తాత కోసం అడుగుతుంది, తాత 1 అవర్లో వచ్చేస్తారు. ఓకే,
తాత కాదే, పాట పాట రావట్లేదే.
నాకు తాత వినిపించింది.
Acho chango eh.
Okay, we will do a Bhumi's birthday vlog. See you. Bye. Nithya, చిన్న పిల్లకి ఆ హీట్ ప్రోడక్ట్స్ పెట్టచ్చా అని మా వాళ్ళు ఇప్పుడు కామెంట్ చేస్తారమ్మా.
అమ్మా ఇదిగో, it is cold air, completely cold air. నీకన్నా మాకే ఎక్కువ మా పిల్ల అంటే. అప్పకి చెప్పు, అప్ప నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్.
నువ్వు నేను matching matching. Kashmir.
Welcome to Kashmir కాదే. సో ఇప్పుడే సమ్మర్ క్యాంప్, కేక్ కటింగ్ అన్ని అయిపోయాయి కదా తల్లి.
I'm with me.
ఎన్నో ఎంజాయ్ చేసావా?
I'm with me. I'm with me.
Come with Miya?
I'm with me.
How miss Meena అంటే
Telugu.
తెలుగా? సో ఇప్పుడే సమ్మర్ క్యాంప్, స్కూల్, అదే కేక్ కటింగ్ అవన్నీ అయిపోయాయి. భూమి బర్త్డే వ్లాగ్ అంటే మీరేదో పెద్ద ఫంక్షన్లు, పార్టీలు, హడావిళ్ళు ఎక్స్పెక్ట్ చేసుంటే మాత్రం అంత లేదనమాట. I like to celebrate it very minimal. అంటే కొంచెం వాళ్ళకి తెలిసి వచ్చేదాకా సింపుల్గా చేద్దాం, మేబీ 5th year అలా కొంచెం గ్రాండ్గా చేద్దాము అని we thought of doing this birthday with just her friends and family. And ఇప్పుడు
Da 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 da.
Happy birthday.
Thank you, Miss Me Cock.
ఒకటేసారి స్కూల్కి వెళ్ళి ఏందేందో నేర్చుకుంటుంది. ఇక్కడ నుంచి we just heading back home to have lunch. And every year we thought of doing a small photo shoot భూమికి మెమరబుల్ గా.
Thank you, Miss Me Cock.
నాకేం అర్థం కావట్లేదురా.
Yeah, okay.
నిన్న నిన్న నిత నిన్న నిన్న తనా నిన్న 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 ಒಲವೇ ಒಲವೇ ಒಲವೇ.
3 ఏళ్ల ముందు ఇలాగే ఊపి ఊపి పడుకోబెట్టి ఇంకా అదే అలవాటు.